Praise the lord, హల్లెలూయా. ప్రార్థించుకుందామండి. మహాపరిశుద్ధుడా, మా పరలోకపు తండ్రి, మా ఘనమైన దేవా, మా లోకరక్షకుడా, మా యేసయ్య, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయనా. మా ప్రభువా, ఈ భూమిపై నివసించే జనులందరినీ సమానంగా ప్రేమించిన మా ప్రేమామయుడా, నీకే స్తుతి స్తోత్రములు తండ్రి. ప్రభువా, మీరు ప్రజలకు బోధిస్తూ తల్లి గర్భము నుండి నపంసులుగా పుట్టినవారు కలరు అని అప్పటి కాలములో అక్కడి ప్రజలకు వారిని గురించి బోధించావు తండ్రి. వారిని గురించి మీరు బోధించిన మాటల్లోని ఆంతర్యము మేము తెలుసుకొనుటకు మా హృదయములకు తగిన జ్ఞానమును ఇవ్వండి తండ్రి. మీరు బోధించే మాటలకు మాకు వినగలిగిన చెవులను, శ్రద్ధగల మనస్సును మాకందరికీ దయచేయండి దేవా. మా ప్రభువా, మేము కూడా మీ బోధనల ద్వారా రక్షణ మార్గము తెలుసుకుని మరికొందరికి తెలియపరుస్తూ మీతో కలిసి జీవించటానికి సహాయం చేయమని ప్రభుయేసు నామములో మీ బంగారు పాదాలు పట్టుకుని వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభుయేసు నామములో నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటున్నానండి. హల్లెలూయా. ఆ దేవాది దేవునికే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఇప్పుడు మనం దేవుని మాటలను ధ్యానం చేసుకుందామండి. యేసు ప్రభువు తన పన్నెండు మంది శిష్యులతో పరమతండ్రి చిత్త ప్రకారం పరలోక రాజ్య శుభవార్త ప్రకటిస్తూ గలిలయ ప్రాంతము నుండి యూదయ ప్రాంతములకు వచ్చారు. అక్కడ నివసిస్తున్న ప్రజలకు శుభవార్త అనే దేవుని ప్రేమ మార్గం బోధించి అక్కడ ఉన్న అనారోగ్యము కలవారిని స్వస్థపరిచారు. బహుజన సమూహములు ఆయనను వెంబడించారు. అక్కడ ఉన్న పరిసయ్యులు ఆయనను మాటలతో శోధించాలని ఆయన దగ్గరకు వచ్చారు. ఈ పరిసయ్యులు యూదా జాతి వారిలో ప్రత్యేకింపబడిన వారండి. వీరు అందరికన్నా ఎక్కువ జ్ఞానము కలిగిన వారు. అందుకే వీరిని పరిసయ్యులు అని అంటారు. వీరంతా కలిసి ప్రభువును శోధిస్తూ ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. ప్రభువు వారు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్తూ, మీలో అనుగ్రహము పొందిన వారు తప్ప మరి ఎవ్వరూ నేను చెప్పే మాటలు అంగీకరింపరు అని చెప్పారు. మత్తయి శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం మనం చూచినట్లయితే, ప్రభువు అక్కడ ఉన్న వారికి బోధిస్తూ, ప్రజలారా, తల్లి గర్భము నుండి నపంసులుగా పుట్టిన వారు కలరు, మనుషుల వలన నపంసులుగా చేయబడిన నపంసుకులను కలరు. పరలోక రాజ్యము నిమిత్తము తమ్మును తామే నపంసులుగా చేసుకున్న నపంసుకులు కలరు అని చెప్తూ, ఈ మాటలను అంగీకరింపగలవాడు అంగీకరించునుగాక అని మూడు రకాల నపంసుకుల గురించి పరమజ్ఞాని పరమ పండితుడైన మన ప్రభువు వారికి బోధించాడండి.
ప్రభువు బోధించిన ఈ మూడు రకాల జాతుల నపుంసకులలో మొదటిగా తల్లి గర్భమునందు జన్మించిన నపుంసకుల గురించి మనం శ్రద్ధగా ధ్యానం చేసుకుందామండి. ప్రభువు చెప్పిన మాటలలోని మర్మము మనం తెలుసుకుందాము. తల్లి గర్భము నుండి పుట్టిన నపుంసకులు మన సమాజంలో ఎంతోమంది ఉన్నారు. వారికి ఉన్న మానసిక స్థితిని బట్టి వారు జీవిస్తూ ఉంటారు. వారు ఆ విధంగా పుట్టడానికి కానీ వారు కానీ వారి తల్లిదండ్రులు కానీ ఎలాంటి దోషులు కారండి. వారు ఆ విధంగా జన్మించటానికి వారి తల్లిదండ్రులు ఏం పాపం చేశారో, ఎంత పాపాత్ములైతే ఆ తల్లిదండ్రులకు అలాంటి పిల్లలు పుడతారు అని మన సమాజంలో ఎందరో అనుకుంటారు. కానీ దేవుడు వారిని అలాగా అనుకోలేదండి. వారిని ఎంతగానో ఆశీర్వదించి దీవించాడు. వారిని ఎలా దీవించాడో మనం ధ్యానం చేసుకునే మాటలలో మనం గ్రహించగలము. మార్కు శుభవార్త పదహారో అధ్యాయం పదిహేనులో మనము చూచినట్లయితే ప్రభు శిష్యులకు చెప్తూ, మీరు సర్వలోకమునకు వెళ్ళి భూ దిగంతాల వరకు సర్వ సృష్టికి శుభవార్త ప్రకటించండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి. ఈ శుభవార్త వినినివారు రక్షింపబడతారు, విననివారు శిక్షింపబడతారు అని శిష్యులకు చెప్పారు. ప్రభు చెప్పినట్లుగా శిష్యులు బోధించారు. ఆయన శుభవార్త అందరికీ అందింది. అందరూ కూడా ప్రభు చేసిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు అన్నీ చూశారు, విన్నారు. కానీ ప్రభువుని ఎవరు నమ్మి విశ్వసించారో వారే రక్షింపబడ్డారండి. అలాగా రక్షింపబడిన వారిలో ప్రభువుని గురించి తెలియని అన్యులు ఉన్నారు. ఒక నపుంసకుడు ఉన్నాడు. యెషయా గ్రంథం ఏడు పద్నాలుగులో ఉన్న ప్రకారంగా ప్రవక్తల ప్రవచనాల ప్రకారం యూదా వంశములో సమస్త మానవుల పాప విమోచన కొరకు కన్యక గర్భమునందు లోకరక్షకుడు పుడతాడు. ఆయన మాటలు వినండి. ఆయన మీ పాపముల కొరకు ప్రాయశ్చిత్త బలిగా తన రక్తమును క్రయధనముగా పెట్టి వదకు తేబడే గొర్రె పిల్లలాగా కలువరి కొండపై సిలువలో తన రక్తమును చిందించి ప్రాణం అర్పించుతాడు. ఆయన్ని ప్రేమించి విశ్వసించండి. విశ్వసించకపోతే మీకు వినాశనం తప్పదు అని యూదా ప్రజలను యెషయా ప్రవక్త గారు ఆనాటి కాలంలో బహుగా హెచ్చరించారు. యూదా ప్రజలు ప్రవక్తల మాటలు వినకుండా, విన్నా నమ్మకుండా, లేఖనాలు తెలిసి కూడా ప్రభు వంశములోని వారే, అంటే యూదా జాతిలోని వారే యేసు ప్రభువును సిలువ వేయించి చంపించారు. యెషయా ప్రవక్త గారు లోకరక్షకుడి యొక్క జన్మము, సిలువ మరణము, పునరుత్థానము అన్నీ కూడా ప్రభు పుట్టడానికి ఏడు వందల సంవత్సరాల ముందే ప్రకటించాడు.
అయినా అప్పటి కాలము నుండి ప్రభువు కాలము వచ్చినా ప్రవక్తలు ప్రవచించిన మాటలు అన్నీ ప్రభువునందు నెరవేర్చబడిన ఇశ్రాయేలు వారు యూదావారు నమ్మలేదండి. ఆనాటి కాలంలో ఒక్క నపుంసకుడు మాత్రము నమ్మి విశ్వసించాడు. ఆయనకు ప్రభువంటే ఎవరో తెలీదు. ఆయన యెరూషలేములో నివసించేవాడు కాదు. ఆయనది వేరే దేశము. అయినా ప్రభువుని తెలుసుకున్నాడు. దేవుడిని ఏర్పరచుకున్న పన్నెండు గోత్రాల వారు గాని, వారిలో ప్రభువు జన్మించిన యూదా గోత్రము వారు గాని నమ్మలేదు. ఏమీ తెలియని అన్యుడైన ఒక నపుంసకుడు ప్రభువుని తెలుసుకుని విశ్వసించి ప్రేమించి రక్షింపబడ్డాడు. తల్లి గర్భమునందు పుట్టిన ఈ నపుంసకుడు ఎవరు? ఈ నపుంసకుడు ప్రభువుని ఎలా తెలుసుకున్నాడు? ఏ దేశమునకు చెందినవాడు? ప్రభువుని ఎలా విశ్వసించాడు? ఎవరి ద్వారా తెలుసుకుని ప్రభువునందు రక్షణ పొందాడు? ఎక్కడ బాప్తిస్మం పొందుకున్నాడు అనే సంగతులన్నీ పరిశుద్ధ గ్రంథము నుండి అపొస్తలుల కార్యములలో ఎనిమిదవ అధ్యాయం ధ్యానించగలిగితే అంతా చక్కగా మనం అర్థం చేసుకుంటామండి. ప్రభువు ప్రబోధించిన మూడు రకాల జాతుల నపుంసకులకు యెషయా ప్రవక్త గారు లిఖించిన గ్రంథమునకు ఎంతో సంబంధ బాంధవ్యం కలిగి ఉందండి. మనం చెప్పుకునే ప్రతి సంఘటన యెషయా గ్రంథములో లిఖించబడి ఉంది. ఈ నపుంసకుని గురించి మనం తెలుసుకుందామండి. ఈ నపుంసకుడు ఇథియోపియా దేశం నుండి వచ్చి యెరూషలేములో దేవుని ఆరాధించి వెళుతూ దేవుని తెలుసుకున్నాడు అని బాప్తిసం పొందుకున్నాడు ప్రభునందు అని అంతవరకే మనకు తెలుసండి. కానీ ఈయన గురించి చరిత్రలో ఎంతో వ్రాయబడి ఉంది. కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం ఈ నపుంసకుని గురించి. ఆనాటి ఐథోపియా ప్రాంతము ఆఫ్రికా దేశంలో ఉంది. దీనిని ఇప్పటి కాలంలో ఇథోపియా అని అంటారు. పూర్వము ఈ ఆఫ్రికా దేశాన్ని కూషు దేశము అని కూడా పిలిచారు. ఈ కూషు దేశము గురించి ఆదికాండం రెండవ అధ్యాయం పదమూడులో మనకు కనిపిస్తుందండి. సర్వలోక సృష్టికర్త ఆదాము కాలంలో వారి కొరకు ఈ భూమిపై ఏదైనా తోటను ఏర్పరిచి ఆ తోటను తడపటానికి ఆ తోట మధ్యలో ఒక నది పుట్టించాడు. ఏదైనా తోటలో పుట్టిన ఆ నది ఆ తోటను తడుపుతూ తడుపుతూ అది బయటకు వచ్చి నాలుగు శాఖలుగా విడిపోయి ప్రవహించి నాలుగు నదులుగా ఏర్పడి ప్రపంచమంతటా ప్రవహించాయి. ఆ నాలుగు నదులలోని రెండవ నది గీహోను నది. దేవుని నది అయిన ఈ గీహోను నది ఈ కూషి దేశము అంతా అంటే ఇప్పటి ఆఫ్రికా దేశము చుట్టూ ప్రవహించి ముందుకు సాగిపోయింది. అంతటి ప్రసిద్ధి కలది ఈ కూషు దేశము అనే ఆఫ్రికా దేశము. ఇది చాలా పురాతనమైన దేశమండి, ఎంతో చరిత్ర కలిగిన దేశము. ఈ కూషు దేశపు స్త్రీనే మోషే పెండ్లి చేసుకున్నాడు. ఈ దేశములో నివసించే వారంతా నల్ల జాతీయులు. మనం చెప్పుకునే నపుంసకుడు ఆఫ్రికా దేశములోని ఇథియోపియాకు చెందినవాడు. ఈయన నల్లజాతీయుడు. ఈయన తల్లిదండ్రుల గురించి కానీ ఈయన పేరును గురించి కానీ చరిత్రలో వ్రాయబడి ఉండలేదండి. ఇథియోపియా నపుంసకుడు అని మాత్రం చరిత్రలో ఈయన గురించి ఎంతగానో వ్రాయబడి ఉంది. ప్రభువు చెప్పిన విధంగా ఈయన తల్లి గర్భమునందు పుట్టుకతోనే నపుంసకుడిగా జన్మించినవాడు. పేరు లేనివాడుగానే నపుంసకుడు అని పేరుతో పిలువబడ్డాడు. ఇథియోపియాలో నివసించే కొంతమంది ప్రజలకు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడైన యెహోవా తండ్రిని గురించి ముందుగానే వారికి కొంత తెలుసు అని చరిత్రలో వ్రాయబడి ఉంది. ఇథియోపియా నపుంసకుడు యూదా జాతివాడా, దేవుడిని తెలియని అన్యుడా, ఏ జాతికి చెందినవాడు అనేది ఎవ్వరూ నిర్ధారించలేదు. కానీ కొంతమంది మేధావులు మాత్రం వారి వారి అభిప్రాయాలను వెల్లడిపరిచారు. ఈ నపుంసకుడు అన్యులకు యూదులకు పుట్టినవాడు అయి ఉండవచ్చు. అందుకే ఇథియోపియా నుండి యెరూషలేమునకు వచ్చి దేవుడిని ఆరాధించి వెళుతూ కూడా ప్రవక్తల లేఖనాలు చదువుచున్నాడు అని కొందరు తెలియపరిచారు. ఈ నపుంసకుడు నలజాతీయుడు కనుక ఈయన అన్యుడు అని కొందరన్నారు. ఆనాటి కాలంలో అన్యులు కూడా దేవుని ప్రజలతో కలిసి జీవించారు కనుక దేవుని ప్రజలతో పాటు ఈ అన్యులు కూడా వచ్చి ఆరాధించి వెళుతుంటారు అని కొందరన్నారు. ఎవరు ఎలాంటి అభిప్రాయాలు తెలియపరిచినా ఈ నపుంసకుడు మాత్రం దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకొని ఆ నపుంసకుని గురించి ఎంతో సంతోషించారు. పూర్వములో మోషే వ్రాసిన ధర్మశాస్త్రములో నపుంసకులు దేవుని సమాజంలో చేరకూడదు అని మోషే ద్వితీయోపదేశం ఇరవై మూడో అధ్యాయం ఒకటిలో ప్రజలకు బోధించారు. అలాగే లేవీయకాండంలో కూడా ఇరవై రెండు ఇరవై ఐదులో పరదేశుల గురించి కూడా కొన్ని నియమాలు తెలియపరిచాడు. అయినా ఈ నపుంసకుడు ఇథియోపియా నుండి పదిహేను వందల మైళ్ళు రథము మీద ప్రయాణించి దేవుని స్తుతించి ఆరాధించాలని వచ్చాడు. పూర్వము మోషే కాలము నుండి అప్పటి కాలము వరకు నపుంసకులకు అన్యులకు యెరూషలేములోని దేవాలయంలోనికి ప్రవేశము లేదండి.
ఎవరైనా కానీ బయట నుండే ప్రార్థించుకుని వెళ్ళాలి. ఎందుకంటే యూదులు ఎవరిని తాకరు. ఎవరినైనా తాకినా బయటకు ఎక్కడికైనా వెళ్ళి వచ్చినా వాళ్ళు నీళ్లు చల్లుకుంటారు. వారు భుజించే పాత్రలపైన నీళ్లు చల్లుకుంటారు. యూదులు అంత నిష్ట కలిగిన వారుగా ఉండేవారు. కనుక ఇశ్రాయేలు ప్రజలకు యూదులకు తప్ప ఇంకా ఆలయంలో ఎవరికీ ప్రవేశం ఉండేది కాదు. అందుకని ఎవరు వచ్చినా బయట నిలబడి ప్రార్థన చేసుకుని వెళుతూ ఉంటారు. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం నలభై ఒకటి నుండి నలభై మూడు వరకు మనం చూడగలిగితే, అప్పటి సొలొమోను మహారాజు కాలంలో యెరూషలేములోని దేవాలయం కట్టడం సంపూర్తి చేయబడిన తరువాత సొలొమోను మహారాజు దేవాలయం ఎదుట నిలబడి అందరి కొరకు ప్రార్థించాడు. ఈ భూమిపై ఉన్న సమస్త జనులందరికీ కొరకు ప్రార్థించాడండి. ప్రభువా, నీవు ఆకాశమునందు ఉండి అందరి ఆంతరంగిక ఆలోచనలు తెలిసిన వాడువు కనుక సమస్త ప్రజలు చేసిన ప్రార్థన ఆలకించి వారిని ఆశీర్వదించు తండ్రి. నీ ఘనమైన నామమును గురించి తెలుసుకుని దూరదేశం నుండి వచ్చిన పరదేశులు నీ సన్నిధిలో నిలబడి ఆకాశమందున్న నీ వైపు చూచి వారి చేతులు నీ తట్టు చాపి ప్రార్థన చేసినప్పుడు వారి ప్రార్థన ఆలకించు దేవా. వారు నిన్ను ఏమి కోరుకుంటున్నారో, ఏమి అడిగారో అవన్నీ నీకు తెలుసు కనుక వారికి సమస్తము అనుగ్రహించి వారిని తృప్తిపరచు తండ్రి. ఈ భూమి మీద నివసించు ప్రజలందరూ ఎవరే కాని నీ సన్నిధి ఎదుట నిలబడి ప్రార్థించినప్పుడు వారి హృదయవాంఛలను తీర్చుదేవా. నీవు ఎవరి ప్రార్థన అయినా నిరాకరించని దేవుడువు అని నిన్ను ఘనపరుస్తారు తండ్రి అని సొలొమోన్ మహారాజు దేవాలయం ఎదుట నిలబడి వారి దేశము కొరకు, వారి ప్రజల కొరకు, అన్యుల కొరకు, పరదేశుల కొరకు, సమస్త ప్రజల కొరకు గొప్ప ప్రార్థన చేశాడండి. అదేవిధంగానే పరదేశులు వచ్చి దేవాలయం ఎదుట నిలబడి ప్రార్థించుకుని వెళుతూ ఉంటారు. అలాగే దావీదు కీర్తన అరవై ఎనిమిది ముప్పై ఒకటిలో కూడా కూషీయులు దేవుని తట్టు తమ చేతులు చాచుకుని పరిగెత్తి వచ్చెదరు అని దావీదు కూషీయులైన ఇథియోపియుల గురించి ఆనాటి కాలంలోనే ప్రవచించారు. యెషయా ప్రవక్త కూడా ఈ కూషీయుల గురించి, నపుంసకుల గురించి ఆయన లిఖించిన లేఖనాలలో ఎంతగానో ప్రవచించటం జరిగిందండి. లేఖనాలలో ఉన్న విధంగా ఈ నపుంసకుడు ఇథియోపియా నుండి యెరూషలేములోని దేవుని సన్నిధికి ఆరాధించటానికి వచ్చాడు. ఆ రోజుల్లో ఈయన ఇథియోపియా నుండి యెరూషలేముకు రావాలంటే చాలా కష్టము. ఎందుకంటే ఇథియోపియాకు యెరూషలేముకు మధ్య దూరం పదిహేను వందల మైళ్ళు, అంటే నాలుగు వేల రెండు వందల ముప్పై ఒకటి కిలోమీటర్లు ప్రయాణం చెయ్యాలి. అంత ప్రయాణం చేయాలంటే ఒక్కడే రాడు. అరణ్య మార్గంలో ఎడారి ప్రాంతము గుండా ప్రయాణించవలసి ఉంది కనుక ఆయన ఆయనతో పాటు కొంతమంది కూడా వచ్చి ఉంటారు.
ఎందుకంటే ఆయన ఇథియోపియా దేశాన్ని పరిపాలిస్తున్న కందాకే అనే రాణిగారి ఆస్థానములో అగ్రస్థానములో ఆయన పదవిలో ఉన్నటువంటి వాడు. ఆయన రాణిగారికి ముఖ్య కార్యదర్శిగా ఉన్నాడు. ఇథియోపియా దేశానికి చెందిన సంపద మొత్తం మీద ఆయన పై అధికారి. భూగర్భ సంపదలో కానీ, ఇనుము బంగారపు గనులకు సంబంధించిన విషయాలలో కానీ, వ్యాపారాలలో కానీ అన్నింటిలో చాకచక్యంగా పరిశీలించి ఇథియోపియా దేశాన్ని అప్పటి కాలంలో అన్ని రంగాలలో అభివృద్ధిపరిచినవాడు. కందాకే రాణిగారి ఆస్థానంలో కోశాధికారిగా అన్ని బాధ్యతలు చక్కగా నిర్వర్తించేవాడు. ధనాగారం అంతటి మీద ఈ నపుంసకునిదే సమస్త అధికారము. అంతటి ఉన్నత స్థితి కలిగిన వాడు ఈ నపుంసకుడు. కాబట్టి ఈ నపుంసకుడు తను ఒక్కడే కాకుండా తన పరివారంతో రథాల మీద ప్రయాణించారు. రాత్రుళ్ళు అరణ్య మార్గంలో గుడారాలు వేసుకుని వారి అవసరాలు తీర్చుకుని మరలా పగలు ప్రయాణం చేసేవారు. వీరు రోజుకు ఎన్ని మైళ్ళు ప్రయాణించినా యెరూషలేము చేరటానికి కనీసం రెండు నెలల పైన పట్టి ఉంటుంది. ఆ విధంగా వారు రావటానికి పోవటానికి ఐదు నెలలు పట్టి ఉంటుంది అని పండితులు కూడా అంచనా వేసి తెలియపరిచారు. ఈ ఐదు నెలల ప్రయాణానికి ఆ నపుంసకుడు ఎంతో ప్లాను ప్రకారంగా ఈ పదిహేను వందల మైళ్ళు ప్రయాణించి ఉంటాడండి. ప్రభువుని సేవించడానికి రావటానికి ఒక పద్ధతి ప్రకారంగా యెరూషలేములోని దేవాలయంలో జరిగే పూజ కొరకు వచ్చాడు, ప్రభువుని ఆరాధించటానికి. నపుంసకుడు ఆ విధంగా వచ్చాడంటే దేవుడంటే ఎంత ఆతృత, ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోగలము. ఆ రోజుల్లో ఇది సామాన్యమైన ప్రయాణం కాదు కనుక ఆయన ప్రయాణాన్ని గురించి మనం ఎంతో ఆలోచించాలండి. ఆయనకు దేవుని యందుగల ఆసక్తి, ఆయన పడిన శ్రమలు మనం గుర్తించాలి. మరలా ఆ నపుంసకుడిని ఆలయంలోనికి రానియరు అని కూడా ఆయనకు తెలుసు. అయినా ఆ పరమతండ్రిని బయట నుండే ఘనపరిచి స్తుతించి ఆరాధించుకుని వెళదామని అంత దూరం నుంచి వచ్చాడు. ఆ విధంగానే ఆ నపుంసకుడు దేవుడిని ఆరాధించి మరలా తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆయన పరివారంతో వెనక్కి తిరిగి వెళుతూ రథం మీద కూర్చున్న తరువాత ప్రవక్త అయిన యెషయా గ్రంథములోని మాటలు చదువుకుంటూ ఉన్నాడు. యాభై మూడో అధ్యాయంలోని మాటలు చదువుకుంటూ ఉన్నాడు. ఆయన గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగ మౌనముగా ఉంటుందో అలాగే ఆయన కూడా తన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానమును ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది అని చదువుకుంటూ ఉన్నాడు.
నపుంసకుడు ఎంతో శ్రద్ధగా యెషయా గ్రంథము చదువుకుంటున్నాడు, కానీ ఆయనకు ఆ మాటలలోని మర్మము అర్థం కాలేదండి. అయినా ఆ రథం మీద కూర్చుని ప్రయాణిస్తూ అవే మాటలను పట్టుదలతో ధ్యానిస్తూ ఉన్నాడు. ప్రేమామయుడైన ఆ పరమతండ్రి పరమ నుండి తన నేత్రములతో సారించి ఈ భూమిపైకి చూస్తూ ఉన్నప్పుడు అందరి హృదయాలోచనలు ఎరిగిన వారిని ఆదరిస్తాడు కనుక ఆ ప్రభువు తన యందు భయభక్తులు కలిగి ఉన్న ఈ నపుంసకుని చూచాడు. ఎవరి దీనులై నలిగిన హృదయం కలవారై నా మాటలు విని వణుకుచుండునో వారినే నేను చూస్తాను అని చెప్పిన రీతిగా యెహోవా తండ్రి ఈ నపుంసకుని చూచాడండి. ఇక్కడ ఈ నపుంసకుడు కూడా రథము మీద కూర్చుని చదువుకుంటూ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా ప్రభువా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది అన్నట్లు అర్థం కాకపోయినా యెషయా ప్రవక్త లేఖనాలను చదువుకుంటూ ఈ నపుంసకుడు దేవుని వైపు చూచాడండి. వెంటనే ప్రభువు ఒక వ్యక్తికి దర్శనం అనుగ్రహించి ఈ నపుంసకునికి పరలోక సువార్త బోధించమని తెలియపరిచాడు. వెంటనే ప్రభువు ఒక వ్యక్తికి దర్శనము అనుగ్రహించి ఈ నపుంసకునికి పరలోక సువార్త బోధించమని తెలియపరిచాడు. ఈ వ్యక్తి ఎవరో కాదండి, ఫిలిప్పు. అలాగే మనము కూడా ధర్మశాస్త్రము చదువుకునేటప్పుడు అర్థం కాకపోయినా ప్రభువుని ఆశ్రయిస్తే అర్థం చేసుకునే జ్ఞానం కలగచేస్తాడు. మన హృదయాలోచనలకు సరైన సమాధానం వేరొకరి ద్వారా, దైవ సేవకులు కానీ ఇంకా ఎవరి ద్వారానైనా కానీ వారి ద్వారా మనకు ఆ పరమ తండ్రి ఆ వాక్యం యొక్క మర్మము తెలియపరుస్తాడండి. అందుకనే మనము అర్థం కాకపోయినా పరిశుద్ధ గ్రంథము చదువుతూ ఉండాలి. ప్రభువుని ఆశ్రయిస్తే ఎవరి ద్వారానైనా మనకి దేవుని వాక్యములు తెలుసుకుంటాము. మనం తర్వాత భాగంగా ఈ ఫిలిప్పు నపుంసకునికి బోధించిన సువార్తను గురించి, ఇచ్చిన బాప్తిసం గురించి మరలా మనం ధ్యానం చేసుకుందామండి. హల్లెలూయా, ఆమేన్. ఎవరు ఏ స్థితిలో ఉన్నా ఎవరిని వీడని ఎడబాయని దేవుడైన మన ప్రభువుని గనపరుస్తూ ఒక పాట విని మరలా మనము దేవుని మాటలను ధ్యానం చేసుకుందామండి. హల్లెలూయా. ఇప్పుడు మనం పాట విందామండి.
అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. నా నీవే, నా మిత్రుడా నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. నేను నిన్ను నమ్ముకుంటిని, నీవు నన్ను భయపడకంటివే. నేను నిన్ను నమ్ముకుంటిని, నీవు నన్ను భయపడకంటివే. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే.